అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నేను గెలవకపోయినా నిరంతరం జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, ప్రజల కోసం ఎన్నో సవాళ్ళని ఎదుర్కొంటూ కష్టాలని లెక్క చేయకుండా చిరునవ్వుతోనే జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేశాను. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, ఎంతమంది ఇబ్బంది పెట్టినా సరే, ఇతర పార్టీ నేతలు ఇబ్బందులు పెట్టారు, సొంత పార్టీ నాయకులు కూడా ఇబ్బంది పెట్టినా ఒక్కరోజు కూడా నేను ఒక్క మాట మాట్లాడాల. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని అంతగా నేను ప్రేమించాను కాబట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినా చిరునవ్వుతోనే అన్నిటినీ అధిగమించా. పార్టీ ఇచ్చిన ప్రతి పదవిని కూడా బాధ్యతగానే స్వీకరించా. నాకు అధికార ప్రతినిధి పదవి ఇస్తే సుమారు మూడు వందల డిబేట్లు, మూడు వందల యాభైకి పైగా ప్రెస్ మీట్లు నేను మాట్లాడా మాట్లాడా నగర అధ్యక్షుడు హోదాలో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేశా. డివిజన్ అధ్యక్షులు చేశా, డివిజన్ కమిటీలు నియామకం చేశా, నగర కమిటీ, లీగల్ సెల్, IT, అధికార ప్రతినిధులు, ఇలాగా ప్రతి కమిటీని కూడా విజయవాడ నగరానికి స్థానం ఉండాలని పార్టీలో అడిగి మరి ఒక పదవి తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేలాగా ప్రయత్నం చేశా. కొత్త నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ గారిని చూసి ప్రోత్సహించాం. ఆయన స్ఫూర్తితోనే చాలామందికి చాలామందికి కొత్త తరానికి కూడా పదవులు అందించాం. అదేవిధంగా మరి మీరు చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో మరి నేను రోడ్ల మీద పదహారు వందల యాభై రోజులకు పైగా రోడ్ల మీదే ఉన్నా. పదహారు వందల యాభై రోజులకు రోజులకు పైగా నేను రోడ్ల మీద ఉన్నా. దాదాపు ఐదు సంవత్సరాల్లో నేను ఒక వంద రోజులు ఏదన్నా పండగలు, మరి కరోనా అలాంటివి ఉన్నప్పుడు కూడా బయటే ఉన్నా. మిగతా అన్ని రోజులు కూడా నేను పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, ప్రజల కోసమే పనిచేశా. అధికార ప్రతినిధిగా డిబేట్లకు వెళ్ళా, ప్రెస్ మీట్లు పెట్టా, ఎదుటి వ్యక్తి ఎంతటి వారైనా సరే మాట్లాడా. చాలామంది బ్యాలెన్స్గా ఉన్నా నేను అట్లా లేను. ముఖ్యమంత్రి గారినైనా మంత్రులనైనా చీల్చి చెండాడా మేము, ఎవరు నూరుకోలేం. నగర అధ్యక్షుడిగా కూడా విజయవాడ మొత్తం కూడా పార్టీని బలోపేతం చేసేలాగా అనేక కార్యక్రమాలు చేశాం. ఎవరికి ఇబ్బంది ఉన్నా వెళ్ళాం, జైలులో ఉన్న, స్టేషన్లో ఉన్న బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం, అండగా నిలబడ్డా. పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మరి బలంగా స్థానిక సంస్థల ఎన్నికలు చేశా.
మరి పదిహేను స్థానాల్లో పదకొండు స్థానాల్లో బలమైన ఓట్లు సాధించి కేవలం ఐదు వందలు ఆరు వందల ఓట్ల మార్జిన్తోనే ఓడిపోవడం కూడా జరిగింది. అంత బలంగా పనిచేశాం. అధికార పార్టీకి దగ్గర దగ్గరగా జనసేన పార్టీని ఫస్ట్ టైమే మరి నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఢీకొట్టానంటే అది చిన్న విషయం కాదు. ఆ రోజు అన్ని రకాలుగా మరి నేను అండగా ఉండి నడిపించాను. నేను ఎన్నికల్లో అన్నీ నేనే పనిచేసాను. స్టార్ క్యాంపైనర్ కూడా నేనే. ఆ రోజున ర్యాలీలు చేశాం. అధికార పార్టీ ఎంతమంది మంత్రులు, పెద్ద పెద్ద నాయకులు వచ్చినా మరి ఫస్ట్ టైం స్థానిక సంస్థల ఎన్నికలు చేసినప్పుడు నేను వాళ్ళందరినీ ధీటుగా ఎదుర్కొన్నా. పార్టీని క్షేత్రస్థాయిలో ఉండేలాగా అనేక రకాలుగా ఆ రోజున ప్రజల మద్దతు కూడగట్టా, ప్రజల మద్దతు కూడగట్టా. మరి వీటితో పాటు ఇతర పార్టీ నాయకులను కూడా జనసేన పార్టీలో చేర్పించా, కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించా. కులం, మతం, పార్టీ చూడకుండా చూడకుండా అందరికీ కూడా నా దగ్గరికి సాయం అని వస్తే పనిచేశా, సాయం అని పనిచేశా. ఈ ఐదు సంవత్సరాల్లో వందల కొద్ది పోరాటాలు, ఉద్యమాలు చేసి అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి pothina mahesh అన్న, జనసేన పార్టీ అన్న కలలో కూడా నిద్ర పట్టకుండా చెమల చెమటలు పట్టేలా చేశాను నేను ఇక్కడ. మీ అందరికీ తెలుసు, నేను చేసిన పోరాటాల వల్లనే, మేము చేసిన ఉద్యమాల వల్లనే వైసీపీ పార్టీ భయపడింది. ప్రతిసారి సమాధానం చెప్పుకున్నారు. దాంతోపాటుగా మా బలమైన పోరాటాల వలన ఇక్కడ మంత్రిగా పనిచేసిన వ్యక్తిని కూడా వేరే ప్రాంతానికి మార్చుకున్నారంటే పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీకి పోతిన మహేష్కి ఉన్న బలమని ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తా ఉన్నా గుర్తు చేస్తా ఉన్నా మీకు తెలుసు, మూడు సింహాల ఘటనని ఎంత బలంగా పోరాటం చేశాం. ఆ రోజు కూడా ఈ pothina mahesh ఉన్నారు జనసేన పార్టీ తరఫున. గాలిబ్ షాహిబ్ దర్గా భూములు కొట్టేయాలనుకుంటే అప్పుడు కూడా జనసేన పార్టీ తరఫున ఈ పోతిన మహేషే ఉన్నారు. దుర్గా కోఆపరేటివ్ బ్యాంకులో అక్రమంగా బోర్డు నియామకం చేస్తే రద్దు చేయించింది కూడా జనసేన పార్టీ తరఫున ఈ Pothina Mahesh. S K P V V Hindu high school aid రద్దు చేస్తాం అన్నప్పుడు కూడా పోరాడింది జనసేన పార్టీ తరఫున ఈ pothina mahesh. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో నూట యాభై ఉద్యోగాలు అక్రమంగా భర్తీ చేయకపోతే నిరుద్యోగ యువతకు అండగా నిలబడి ఆ ఉద్యోగాల్ని రద్దు చేయించింది కూడా జనసేన పార్టీ తరఫున ఈ pothina mahesh.
అమ్మవారి ఆలయంలో అక్రమ కాంట్రాక్టర్ని నిలువరించింది కూడా జనసేన పార్టీ తరఫున ఈ pothina mahesh. షేక్ రాజా ఆసుపత్రిని మినీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చాలని పోరాటం చేసింది కూడా ఈ pothina mahesh. మా పోరాటాల వలన బ్రాహ్మణ వీధిలో కొత్తగూడకు చెందినటువంటి ఆలయానికి చెందినటువంటి మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆస్తులు కూడా కాపాడింది జనసేన పార్టీ తరఫున ఈ pothina mahesh. ఈ pothina mahesh. మా పోరాటాల ఫలితంగానే ఈరోజు మీరు చిట్టినగర్ నుంచి నెహ్రూ బొమ్మ సెంటర్ కానీ, నెహ్రూ బొమ్మ సెంటర్ నుంచి పంజా సెంటర్ కానీ ప్రశాంతంగా మీరు ప్రయాణం చేస్తున్నారంటే జనసేన పార్టీ తరఫున పోరాటాలు, శ్రమదానాలు మేము చెయ్యబట్టే. మా పోరాట ఫలితంగానే కేటీ రోడ్డు వచ్చింది, మా పోరాట ఫలితంగానే ఊర్మిళ నగర్ రోడ్డు వచ్చింది, మా పోరాట ఫలితంగానే అనేక ప్రాంతాల్లో గోతులు పడ్డ రోడ్లకు మరమ్మతులు వచ్చింది. మేము పోరాటం చేయబట్టే కొండ ప్రాంతాల్లో కూడా కొద్దో గొప్ప చిన్న చిన్న పనులు జరిగినాయి జరిగినాయి. ఇవన్నీ కూడా జనసేన పార్టీ తరఫున pothina mahesh కూడా చేసిన పోరాటాలు. ఇవన్నీ కూడా మా పోరాటాలు. మేము పోరాటాలు, ఉద్యమాలు, పార్టీ నిర్మాణాలు నిర్మాణంతోనే కాకుండా వందల కొద్ది సేవా కార్యక్రమాలు చేశాను నేను. రంజాన్ తోఫా పంపిణీ చేశాం, క్రిస్మస్ కానుకలు ఇచ్చాం, స్కాలర్షిప్లు ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, చిరు వ్యాపారస్తులకి బళ్ళు ఇచ్చాం, వైద్యం కోసం ఆర్థిక సాయం చేశాం, పేదింటి ఆడపిల్లల పెళ్ళిళ్ళకి ఆర్థిక సాయం చేశాం. ఇవన్నీ కూడా నా సొంత డబ్బుల నుంచే చేశా. కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చా ఇట్లకి. ఉద్యమాలు, పోరాటాలు, పార్టీ నిర్మాణమే కాదు, అనేక సేవా కార్యక్రమాలు చేశా. అవన్నీ కూడా నా సొంత డబ్బుల నుంచే చేశా. ఎవరైనా సరే సాయం కోసం నా దగ్గరికి వస్తే నాకు చేతనైనటువంటి సాయం చేశా, సా నాకు చేతనైనటువంటి సాయం చేసి నిలబడ్డా. రాజధాని ప్రాంతంలో అధికార పార్టీ మదం అణిచింది కూడా జనసేన పార్టీ తరపున నేనే. ఎవరినైనా చూసుకోండి మీరు, పశ్చిమ నియోజకవర్గంలోనే కాదు సెంట్రల్ నియోజకవర్గంలో ఒక మతి స్థిమితం లేనటువంటి ఆడపిల్లని అఘాయిత్యం చేస్తే బలంగా నిలబడ్డా. వారి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశా. ఆటో డ్రైవర్ మోహన్ మోహన్ లాంటి వ్యక్తిని మాచవరంలో దేవినేని అవినాష్ లాంటి అను అవినాష్ దగ్గర ఉండేటువంటి అనుచరులు చితకబాత్తి అండగా నిలబడ్డా. తూర్పు నియోజకవర్గంలో ఫాతిమా బేగం ఆ రోజున పథకాలు కావాలని అడిగితే కళ్ళల్లో కారం కొడితే నేనే నిలబడ్డా నిలబడ్డా.
ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే అధికార పార్టీ చేసిన అరాచకాల్ని, అన్యాయాల్ని రాజధాని ప్రాంతంలో వాళ్ళ మదం అణిచింది జనసేన పార్టీ. జనసేన పార్టీ తరఫున pothina mahesh అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ అవినీతిని ప్రశ్నించిన నాగబాబుని అరెస్టు చేస్తే బయటికి తీసుకొచ్చింది కూడా జనసేన పార్టీ తరఫున ఈ pothina mahesh. అస్లాం కేసులో మీరు చూశారు, మర్డర్ అని నేను పదే పదే చెప్పా, చివరికి మర్డర్ అని అది నిరూపణ అయింది. మరి అప్పుడు కూడా టాస్క్ ఫోర్స్ విచారణ కానీ లా అండ్ ఆర్డర్ విచారణ కూడా ఎదుర్కొంది జనసేన పార్టీ తరఫున ఈ pothina mahesh. ఈ pothina mahesh ఒక లాయర్ భగవాన్ కుటుంబానికి అన్యాయం జరిగితే హౌసింగ్ బోర్డ్ కాలనీలో మరి పదిహేను రోజులు అతను కూడా మౌనంగా ఉంటే నేను వెళ్ళి పోరాటం చేసిన తర్వాతనే ఆయనకు కూడా న్యాయం జరిగింది. అప్పుడు కూడా నిలబడింది ముందు అందరికన్నా ముందు నేనే. వైసీపీ నాయకులు కేబుల్ మాఫియాకి బలైపోతే అండగా నిలబడింది కూడా ఈ మహేషే. రాజరాజేశ్వరి పేటలో వైసీపీ నాయకుడు షేక్ చాంద్ బాషా కుటుంబానికి అన్యాయం జరిగితే నిలబడింది కూడా నేనే, నిలబడింది కూడా నేనే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఈ రోజున మేము ఎక్కడా కూడా విశ్రమించకుండా, ఎవరికి భయపడకుండా పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని జనసేన పార్టీ తరఫున రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ మార్కు రాజకీయం చేశాం, ప్రజలకు అండగా నిలబడ్డాం నిలబడ్డాం. నా మీద ఎన్నో కేసులు పెట్టారు. ఆఖరికి నా ఇంటి ముందు కట్టుకునే బ్యానర్లను కూడా వందల మంది పోలీసులు వచ్చి తెల్లవారుజామున తీసేస్తే కూడా నేను ఎక్కడ కూడా ఆగల. పోలీసులు నన్ను ఇబ్బంది పెట్టినా క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసి ఆ రోజు కూడా నన్ను పోలీసులు ఇబ్బంది పెట్టినా క్రియాశీలక సభ్యత్వం చాలా పార్టీకి క్రియాశీలకం కనుకనే నేను ఆ రోజు సభ్యత్వం నమోదు చేశా. సభ్యత్వం నమోదు చేసి ఆదివారం రోజు కూడా. తదుపరి నేను దాన్ని ఎలా ఫేస్ చేయాలో చూసుకొనే అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళా. అనేక సందర్భాల్లో మీరు చూశారు, ప్రతిసారి నన్ను ఇంట్లో నుంచి బయటికి రాకుండా, సందు చివరకు రాకుండా పోలీసులు నిర్బంధించిన, ఆఖరికి నా కార్యాలయం దగ్గర కొంతమంది పనికిమాలిన ఎదవలు గొడవలు చేసిన, నా మీదే కేసులు కట్టిన, గొడవలు చేసిన వాళ్ళ మీద కాదు, నా మీదే కేసులు కట్టిన భరించా. ఎందుకో తెలుసా? జనసేన పార్టీ ఎదుగుదల కోసం, పవన్ కళ్యాణ్ గారిని ఉన్నతంగా చూడడం కోసం.
ఉన్నతంగా చూడడం కోసం నేను నేను ఇవన్నీ చేశాను కాబట్టే, ప్రజలకి అండగా నిలబడ్డాను కాబట్టే ఇప్పుడు పార్టీ తరపున ప్రజల కోసం నిలబడి సేవ చేయాలనే ఉద్దేశంతోనే పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ సీటు అడుగుతున్నా. పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ సీటు అడుగుతున్నా. నాదేం దురాశ కాదే. కొందరు నాయకుల్లాగా నేనేమి రాత్రికి రాత్రి ఇక్కడేం పుట్టుకు రాలేదే. కొందరు నాయకుల్లా నేను రాత్రికి రాత్రి ఈ నియోజకవర్గంలో ఏమి ఊడిపడలేదే. నేను ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే పోరాటాలు చేశా, ఇక్కడే జనసేన పార్టీ జెండా పట్టుకున్నా, ఇక్కడే జనసేన పార్టీ జెండా పట్టుకున్నా. ఈ జెండా పట్టుకొనే నిలబడ్డా, ఈ జెండా పట్టుకొనే కలబడ్డా, ఈ జెండా పట్టుకొనే మళ్ళీ రాబోయే ఎన్నికల్లో నిలబడాలని నేను ఆశపడతా ఉన్నా. ఇందులో న్యాయం ధర్మం ఉంది, ఇందులో న్యాయం ధర్మం ఉంది. అందుకనే పశ్చిమ అసెంబ్లీ సీటుని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నా. ఈ జెండా మీదే నిలబడతా. ఈ కోరికే మా నాయకుడు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేశా. వారికి కూడా మా పోరాటాల గురించి, మేము పడ్డ కష్టం గురించి, మేము అనుభవించిన ఒత్తిడి గురించి వారికి తెలుసు. అందుకే నా సీటు విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేస్తారనేటువంటి ఆశ నాకైతే సంపూర్ణంగా ఉంది, సంపూర్ణంగా ఉంది. జనసేన పార్టీ జెండా దిమ్మ ముట్టుకుంటే మీరందరూ చూశారు అధికార పార్టీని ఏ విధంగా ఎదుర్కొన్నానో. ఆ రోజు కూడా ఆ రోజు కూడా నన్ను పద్దెనిమిది గంటల పాటు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. రిమాండ్కి వేయాలనే ప్రయత్నం చేశారు. కానీ నేను అవన్నీ తట్టుకొని నిలబడ్డా. రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా ఉండాలి. ఈ జెండా వైపు ఎవరన్నా సరే అధికార పార్టీ వాళ్ళు పీకేయాలనుకున్నా, ఎవరన్నా జెండా దిమ్మలు కోల్చాలనుకున్నా మళ్ళీ భయం కలగాలని ఆ రోజున చాలా బలంగా నిలబడ్డా, చాలా బలంగా నిలబడ్డా. ఈరోజు చాలామంది నన్ను చూసి మహేష్కి ఏంటి ఏడుపు రావట్లా, ఒకసారి చూద్దాం అనుకుంటున్నారు. నా కళ్ళంబట నీళ్లు రావు, నా కళ్ళంబట నీళ్లు రావు.
మహేష్కి ఇంత ఒత్తిడికి లోన్ చేస్తున్నా ఎక్కడ బాధపడట్లా, కళ్ళంబట నీళ్లు తిరగట్లా, ఏడవట్లా ఏంటని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నో ప్రతికూల పరిస్థితుల్ని అనుభవించాం, దాటాం దాటాం. మాకు ఇవేం కొత్త కాదు, ఇవేమి కొత్త కాదు. పోరాటాల్లోంచి ఉద్యమాల్లోంచి బయటకు వచ్చాం, ఇవేం కొత్త కాదు. ఖచ్చితంగా ఇవన్నీ అధిగమిస్తాం. పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మీద నాకైతే సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సీట్ జనసేన పార్టీ తరఫున కష్టపడ్డ మాలాంటి వాళ్ళకి కేటాయిస్తే న్యాయం, ధర్మం అని ఈ రోజున ప్రజలతో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెబుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సీటు కేటాయించాలని కూడా పార్టీ అధ్యక్షుల వారికి విజ్ఞప్తి చేస్తాను. నా భవిష్యత్తుకి గ్యారంటీ ఉందని మీరే చెప్తున్నారు, నా భవిష్యత్తుకి గ్యారంటీ మీరు ఉందని చెప్తున్నారు. కానీ జనసేన పార్టీ జెండా ఈ రాజధాని ప్రాంతంలో ఉండాలి. ఆ ప్రాతినిధ్యమే నేను కోరుకుంటున్నా, ఆ ప్రాతినిధ్యమే నేను కోరుకుంటున్నా. ఈరోజు విజయవాడ నగరంలో మేము ఎంతో కొంత బలంగా ఉండబట్టి మా పార్టీ నాయకులు శ్రేణులు నిలబడ్డారు. నా ఒక్కడి భవిష్యత్తు కోసం కాదు ఇది, నా ఒక్కడి స్వార్థం కోసం కాదు ఇది. రమణ గారు మీరు అడిగింది నా భవిష్యత్తు గ్యారంటీ ఉంది, కానీ అందరూ బాగుండాలి. కొన్ని వందల మంది నాతో పాటు కలిసి పనిచేశారు, ఖచ్చితంగా అందరూ బాగుండాలి.
మీరు చేసిన కష్టం ఆయన గుర్తించాడే అనుకుందాం. అందుకే ఇన్నాళ్ళు సస్పెండ్ చేయకుండా సైలెంట్గా ఉన్నారు. ఆ విషయం అందరూ తెలుసు. మీరు కష్టపడ్డారు, బాగానే ఉంది. కానీ ఇది ప్రెస్టీజ్ ఇష్యూ తీసుకుని బీజేపీ వాడు మాకే కావాలి అంటే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీరు పవన్ కళ్యాణ్ మాటకు విలువిస్తారా లేదా?
మరికొద్ది రోజులు వేచి చూడండి. పవన్ కళ్యాణ్ గారిని ప్రేమిస్తూనే ఉంటాం, పవన్ కళ్యాణ్ గారిని గౌరవిస్తూనే ఉంటాం, పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తూనే ఉంటాం అభిమానిస్తూనే ఉంటాం.
వేరు.
లేకపోతే వైసీపీ ప్రభుత్వాన్ని ఇంత బలంగా ఎదుర్కోగలమా? నూట యాభై ఒక్క ఎమ్మెల్యే, దగ్గర దగ్గర ఇరవై ముప్పై పార్లమెంట్ ఉన్నటువంటి ఆ పార్టీని ఎదుర్కోవడానికి చాలామంది కష్టపడ్డారు, అసలు ఎదుర్కోలేకపోయారు. రాజధాని ప్రాంతంలో మేము ఎదుర్కొన్నాం కదా, అంటే పార్టీని ప్రేమించబట్టే కదా మేము, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని తీసుకోబట్టే కదా. మాకు తెలిసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. మాకు ఖచ్చితంగా ఆయన మీద ప్రేమ అభిమానం మా గుండెల నిండా మా మా చివరి క్షణం వరకు ఉంటాయి, మా చివరి క్షణం వరకు ఉంటాయి.
అధినాయకుడు భుజం మీద చేయిస్తే చాలా మంది చల్లగుండలు, చాలా మంది చూస్తున్నాము. మీరు అదే మార్గంలో ఉంటారని నేను అనుకుంటున్నాను. అంతే.
<laughs>
సార్ పశ్చిమ సీటు బీజేపీ అడుగుతుంది. మీరు ఇటీవల పవన్ కళ్యాణ్ కలిశారు, పవన్ కళ్యాణ్ మీరు మొత్తం చెప్పారని చెప్తున్నారు. ఏం చెప్పారు అంటే బీజేపీ కాదని మనం అడుగుతున్నామా జనసేన ఎట్లా పొత్తులో ఉన్నారు?
చిన్ని గారు, మనం ఎవరిని కాదనట్లా, ఎవరైనా కోరుకోవడంలో తప్పు లేదు. మనం ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి ఇందాక కూడా చెప్పాను, పంతొమ్మిదికి ముందు గురించి మాట్లాడుతున్నాను, నేను పంతొమ్మిది నుంచి మాట్లాడుతున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో మేము పదహారు వందల యాభై రోజులకి పైగా బయటే ఉన్నాం. జనసేన పార్టీ కోసం పనిచేసాం. మాకు ఇచ్చిన ప్రతి పదవిని బాధ్యతగానే తీసుకున్నాం, బలంగా నిలబడ్డాం. ఇక్కడ మేము నిలబడ్డాం కాబట్టి పొత్తులో మాకు సీట్ ఇవ్వడం అనేది న్యాయం, ధర్మం అని అభ్యర్థిస్తున్నాం. మేము కూడా కోరుకుంటున్నాం. మా కోరికలో తప్పు లేదు, మాది అత్యాశ కాదని మేము చెప్తున్నాం.
పవన్ ఏం చెప్పారు సార్?
ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పారు, ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పారు.
సార్ మహేష్ మహేష్ గారు మహేష్ గారు ఢిల్లీలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంతా మాట్లాడటానికి సీట్ దానికి వెళ్ళినప్పుడు
సార్ సార్ ప్రయత్నం అంటే బీజేపీకి ఈ సీటు కేటాయించినట్టే అంటారా?
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు కదా, ఎక్కడా ప్రకటన రాలేదు, అన్నీ బయట జరుగుతున్న మాటలే. కాబట్టి మాకు కూడా కొంత వాటి మీద ఎంతో కొంత ఆందోళన ఉంటుంది కాబట్టి పార్టీ అధ్యక్షుల వారిని సంప్రదిస్తాము.
సార్ ఢిల్లీలో చర్చలు జరిగినప్పుడు అవసరమైతే ఎంపీ సీట్లు బీజేపీ ఎక్కువగా డిమాండ్ చేస్తున్నప్పుడు అవసరమైతే నాగబాబు గారి సీట్ను కూడా ఎంపీ సీట్ ఇచ్చేసి నేను ఇస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు కదా. అలాంటి టైంలో వెస్ట్ సీటు మీకు కేటాయిస్తానని మీకు నమ్మకం ఉందా ఇప్పటికి?
ఖచ్చితంగా నమ్మకం, ఖచ్చితంగా నమ్మకం ఉంది. పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద సంపూర్ణ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. తుది వరకు ప్రయత్నం చేస్తాం అందరం. మాకు తెలిసింది ఆయన ఒక్కడే కదా, మాకు మాకున్న ఒక్క నాయకుడే. మేమందరం కూడా జనసేన పార్టీలోనే పుట్టాం, జనసేన పార్టీలోనే పెరిగాం. కాబట్టి మేము అభ్యర్థించినా కోరుకున్నా ఏదైనా పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటాం. మాకు సంపూర్ణ నమ్మకం, విశ్వాసం పవన్ కళ్యాణ్ గారి పైనే ఉన్నాయి. ఇంకా దాని మీద నాకైతే అంత స్పష్టత లేదు, కానీ ఇవన్నీ కూడా పొత్తుల వల్ల జరుగుతున్న ఇబ్బందులుగానే మేమైతే భావిస్తాం ఇప్పటికి కూడా. మేము కూడా ఈ సీటు మీద ఇంకా పూర్తి స్థాయి స్పష్టత రాలేదనేది నేను కూడా విశ్వసిస్తున్నా. కాబట్టి పొత్తుల్లోనే కొన్ని ఇబ్బందులు వచ్చినాయని అనేటువంటి విషయం అందరం కూడా అనుకుంటూ ఉన్నాం. ఆ దిశగానే ఇప్పుడు అన్ని ఆలోచనలు చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారిని కూడా అదే అభ్యర్థించాం, సార్ మీరు ఖచ్చితంగా రాజధాని ప్రాంతంలో మనకి స్థానం ఉండాలి, కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో నాకు సీటు కేటాయించాలనే పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తాము. పార్టీ కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా అభిప్రాయ సేకరణ చేసింది. ఆ సందర్భంలో నా ఒక్కడి పేరే కదా పెట్టారు పార్టీ కూడా. కాబట్టి అదే నేను పార్టీని విజ్ఞప్తి చేస్తాను.
అంటే పశ్చిమ నుంచి ప్రాతినిధ్యం.
ఉండబోతుంది అంటారా?
మనకందరికీ ఆశ ఉంటుంది కదా చిన్ని గారు, ఆశ ఉంటుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేయాలి. పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం, విశ్వాసం ఉన్నాయి, తుది వరకు ప్రయత్నం చేయాలి, చేస్తాం.